ఓం గంగడపత ఏన్మ ఆయ సరస్వత్యేనమ శివాయ గురువేన్మ శ్రీమాత్రే నమ ద్రాత్రేనమా క్రీం కృష్ణాయ గోవిందాయ గోపీ జనవల్భాయ్ నమో నమ మహాకాళికాయ నమోన్మ శ్రీమాత్రే నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శన్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీత గధా యొక్క స్థితిగతి కలీక వాటి ప్రభావం అంతా కూడా మాసభాలో విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ మాస ఫలితాలంతా కూడా చూసుకుంటే అక్టోబర్ నెలలో అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి వాటి యొక్క ప్రభావం యొక్క దృష్టి వివిధ రాశుల వాళ్ళకి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం అంతా కూడా చూబోతుంది వృత్తి రీత్యా వ్యాపార రీత్యా రీత్యా వాళ్ళకి ఆర్థిక ఎటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల ఫైనాన్షియల్గా అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది వృత్తిరీత్యా మార్పులు కలగడానికి ఆస్కారం ఉంటుంది గృహయోగం సిద్ధించడానికి ఇటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఆ యొక్క స్థిర ఆస్తి లభించడానికి స్థిర ఐశ్వర్యం లభించడానికి ఇటువంటి పరిష్కారాలు ఆచరించాలి గోచార రీత్యా అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ఈ గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా చూసుకుంటే ఇవి అంతా కూడా దాదాపుగా గోచార ఫలితాలంతా కూడా కొన్ని రాశులు వాటి యొక్క భ్రమణం అంతా కూడా చేసేటప్పుడు అంటే తన ఒక రాశి నుంచి ఇంకో రాశి మా మారే సమయాన్ని అంతా కూడా చూసుకుంటే కొన్ని రాశులంతా కూడా రాశిలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మార్పులు జరుగుతూ ఉంటాయి ప్రధానంగా శనీశ్వరుడు చూసుకుంటే రెండున్నర సంవత్సరాలు దాకా మారుతూ ఉంటారు తర్వాత బృహస్పతి తీసుకుంటే గురుగ్రహం అంతా కూడా ఒక సంవత్సరం దాకా మార్పు జరుగుతూ ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా అతిచారంలో అక్టోబర్ నెలలో పద్దెనిమిదో తారీఖు నుంచి అతిచారంలో కర్కటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు ఉచ్చ స్థానంలో ప్రవేశం చేస్తున్నారు బృహస్పతి అంతా కూడా శనీశ్వరుడు అంతా కూడా మీనరాశులు సంచారం చేయడం రాహు ఏమో కుంభరాశిలో సంచారం చేయడం జరుగుతుంది ఈ యొక్క కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా వివిధ గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే శుక్ర భగవానుడు అంతా కూడా కన్యా రాశి చేస్తున్నారు ఈ యొక్క సూర్య భగవానుడు అంతా కూడా తులారాశి ప్రవేశం చేసి ప్రధానంగా అంగారకుడు బుధుడితో పాటు కలియకతో ఉంటున్నారు ఈ యొక్క గ్రహస్థితి ఈ రకంగా ఉంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచార ఫలితాలు మాత్రమే విశ్లేషణ చేస్తున్నాము మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జాతకంలో ఉండే జాతకమే ప్రధానంగా మీ యొక్క గ్రహస్థితిని ఆధారపడి ఉంటుంది ఈ యొక్క గోచార ఫలితాలంతా కూడా ప్రస్తుత కాలంలో మీకు ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల ఆర్థికంగా ఉన్న స్థితి కలగడానికి ఈ సంవత్సర ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది కావున ఈ మాసంలో ఆర్థికంగా అభివృద్ధి కలగాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచించాలి ఏ దేవతను కూడా విశేషంగా పూజ చేయడం వల్ల ఆకస్మిద్ధం లాభం దునియోగం సృష్టిస్తున్నాయని తెలుసుకుందాం ప్రధానంగా శనీశ్వరుడు ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి మరియు అంగార యొక్క శిథిగతి అంతా కూడా మార్పు చెందుతుంది కావున ఎటువంటి ఫలితాలంతా కూడా వస్తాయో ఈ ఒక్టా అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా మీకు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా అమ్మవారి ఆరాధన విశేషంగా ఆశ్వేస్ మాసంలో వచ్చి అమ్మవారి నవరాత్రుల విశేషంగా అంతా కూడా దేవి నవరాత్రుల్లో భాగంగా మీరంతా కూడా విశేషంగా సామూహికార్చన విధానంలో కడ్గమాన స్తోత్రాన్ని పట్టన చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు సువాసిని ఆర్చన విధానం ఆచరించుకోవడం వల్ల ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి దీర్ఘ సుమంగళి యోగం సిద్ధించడానికి కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినితం కూడా నవగ్రహ దేవాలయంలో నవగ్రహాలకంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం పరమేశ్వరి ప్రీతికరంగా నవధాన్యాలతోటి అభిషేకం చేయించడం ప్రధానంగా విశేషమైన ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది నారికిల జలంతో పరమేశ్వడికి అంతా కూడా అభిషేకం చేయించడం వల్ల అమ్మవారికి అంతా కూడా పసుపు కుంకుమ గంధంతో సుగంధమైన ద్రవ్యాలతోటి అభిషేకం చేయించడం వల్ల నారికిల జలంతో అభిషేకం చేయించడం వల్ల ప్రధానంగా చూసుకుంటే అమ్మవారికి ప్రీతికరంగా గంధోతకంతో అభిషేకం చేయించుకోవడం వల్ల ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అందరూ కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే చండీ హోమాది కార్యక్రమాలు విశేషంగా ఆశ్వితవాసంలో చేయించుకోవడం వల్ల ఆకస్మిక ధనలాభం ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అప్పుల బాధల నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది ఇంట్లో చికాకులు కానీ గొడవలు కానీ మనస్పర్ధలు కానీ ఉంటే గనక బంధుమిత్రుల సహాయ సహకారాలంతా కూడా లభించడానికి ఈ యొక్క చండి హోమాది కార్యక్రమాలు వారాహి దేవి హోమాది కార్యక్రమాలు కృత్యంగనా దేవి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల దోమావతి దశమహా చూసుకుంటే దోమావతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది శత్రువాదులు శత్రుభయాల నుంచి బయటపడ్డానికి ప్రత్యంగరా దేవి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శత్రువాదల నుంచి బయటపడ్డానికి ఆకస్మిక ధనలాభం స్థిర ఐశ్వర్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది కూడా ప్రతినించ్రీమాత్ర స్త్రీ మాత్రే నమ స్త్రీమాత్ర నామాన్ని ప్రతినించం కూడా ఆచరించుకోవడం వల్ల యోగం సిద్ధిస్తుంది సర్వ సౌభాగ్యం లభిస్తుంది రాజయోగం సిద్ధిస్తుంది మేం చేసే రాజశ్యామల ఐజ్ఞాతి కృతల్లో మీరంతా కూడా పాల్గొనడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది ధనస్సు రాశి జాతకులకి గోచారీత్య అక్టోబర్ నెల మాస భాగంగా విశేషంగా శనీశ్వరుడు యొక్క దృష్టి పడుతుంది రాశి మీదంతా కూడా ఇక్కడ బృహస్పతి ఆ అతిచారంలో భాగంగా కర్కాటక రాశిలో ఉచ్చ స్థానంలో సంచారం జరుగుతున్నారు తద్వారా మీకు అంతవరకు కూడా ధన ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మరియు ధన వ్యయం కూడా ఉంటుంది అనమాట స్థానంలో ఇక్కడ బృహస్పతి స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఇస్తూ ఉంటారు అయినప్పటికీ కూడా అష్టమ స్థానం అనేది ఇక్కడ స్థానం అయింది కాబట్టి అదృశ్యయోగం వల్ల పూర్వ జన్మ పుణ్యం వల్ల మీ జాతకరీత్యా గురుబలం బాగుంటాయి కనుక జాతకరీత్యా బృహస్పతి యోగరంగా ఉంటే కనుక మీకంతా కూడా అదృశ్యయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది నీ జాతకరీత్యా ఈ యొక్క బృహస్పతి కనుక బలహీనంగా ఉండి నీచస్థానంలో సంచారం చేసి ఉంటే గురు గురుగ్రహానికి ప్రీతికరంగా పసుపు రంగు వస్త్రాన్ని దానం చేయాలి మరియు కూష్మాణాన్ని దానం చేయాలి అరటి పండ్లను దానం చేయాలి మరియు వస్త్రదానం చేయాలి మరియు శనగలంతా కూడా ఒక బ్రాహ్మణోద్యమికంతా కూడా గురువారం రోజున గురు అంతా కూడా ఆరు గంటల నుంచి ఏడున్నర లోపల గురువారం రోజున ఈ యొక్క బృహస్పతి గ్రహ ప్రీతికరంగా దత్తాత్రేయ వారికి ప్రీతికరంగా అమ్మవారికి ప్రీతికరంగా మీరంతా కూడా దానాది కార్యక్రమాలు చేసుకోవడం బృహస్పతికి జపాలు మరియు శుక్రుడికి అంగారకుడికి శనీశ్వరుడికి జప హోమాది ఆచరించుకోవడం వల్ల మీ రీత్యా సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది గోచార రీత్యా ఈ గ్రహాల యొక్క బలమంతా కూడా పెరుగుతుంది అదృశ్యయోగం కలిసి వస్తుంది వ్యాపారస్తులు కూడా ఆకస్మికంగా ధనలాభం పెరగడానికి ఆస్కారం ఉంటుంది నూతన వ్యాపారం కోసం అధికంగా ఖర్చులు పెడుతుంటారు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది అదృష్ట యొక్క కలుస్తుంది మిత్రుల యొక్క సహాయ సహకారం వల్ల లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది స్టాక్ ఎక్స్చేంజ్ రంగుల్లో వాళ్ళకు కూడా మాసాంతంలో ఇరవై ఒకటి ఇరవై నాలుగు తర్వాత మీకంతా కూడా అధికంగా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ఫిలిం ఇండస్ట్రీలో వాళ్ళకు కూడా ఇరవై నాలుగు తర్వాత బృహస్పతి మార్పు వలన ఇక్కడ అంగారకు మార్పుల వల్ల విశేషమైనటువంటి ఫలితాలు లభిస్తుంది సూర్య భగవాను ప్రీతికరంగా ఈ యొక్క గోధుమలు దానం చేసుకోవడం వల్ల అధికంగా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది శనిషుడి యొక్క దృష్టి అంతా కూడా దర్శన దృష్టి అంతా కూడా రాశి మీద పడుతుంది కావున మీరంతా కూడా పుణ్య ఫలితం కోసం ఫలితాలు చేసుకోండి ఈ యొక్క ప్రతినిత్యం కూడా మీరంతా కూడా ఎవరైతే కనుక దత్తాత్రేయ ఆరాధన విశేషంగా చేసుకుంటూ ఉంటారో ఈ యొక్క బృహస్పతికి ప్రీతికరంగా మీరంతా కూడా శనగలు దానం చేసుకోవడం శనగలంతా కూడా నానబెట్టిన శనగలంతా కూడా గోమాతకు సర్వేస్తూ ఉండడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది యోగం కలిసి వస్తుంది అధికంగా లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీరామ జయ రామ జై జయ రామ రామ నామాని జపాన్ని ఆచరించండి ఓం సూర్యాయ నమ అర్కాయ నమ మిత్రాయనమ భవాయి నమ బాణవే నమ ప్రచండ తయే నమ సర్వలోక పితామహాయనమ ఆరోగ్యకర్తమ ప్రచండ మార్తాండాయనమ సవిత్ర సూర్యనారాయణ స్వామినే స్వామి నేను ఇటువంటి నామాలంతా కూడా ప్రతినిత్యం కూడా సూర్యనారాయణ స్వామికి ప్రీతికరంగా జపాన్ని ఆచరించుకోవడం ఓం మిత్రాయ నమ నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం వల్ల సూర్యగ్రహం అంతా కూడా నీచస్థానంలో సంచారం చేసేటప్పుడు సూర్య గ్రహం అనుగ్రహం అంతా కూడా లభిస్తుంది గోధుమ రవతో చేసిన గోధుమ నూకతో చేసిన నివేదనంతా అంతా కూడా ఆవుపాలుతో చేసిన ఈ యొక్క పరవాణాన్నంతా కూడా ఈ యొక్క గోధుమ నోకొచ్చో చేసిన ఆవుపాలు చేసిన పర్వణ అంతా కూడా సూర్య భగవాన్ని నివేదన చేసి ఆ ప్రసాదం అంతా కూడా ఆదివారం రోజున విశేషంగా అందరూ కూడా ప్రసాదం సేవన చేయడం వల్ల ప్రసాదం అంతా కూడా స్వీకరించడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం సిద్ధిస్తుంది లాభాలు అవిన ఉంటారు పెద్దల సహాయ సహకారాల వల్ల మీకు అంతా కూడా విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది గృహప్రవేశ యోగం సిద్ధిస్తుంది స్వగృహ యోగం సిద్ధిస్తుంది ఆకస్మిక లాభం సిద్ధిస్తుంది కలలాగా ఉండే గృహయోగం అంతా కూడా బృహస్పతి అనుకూలం వల్ల అంగారకుడు మార్పు వల్ల మీకంతా కూడా కలర్ నెరవేరే యోగం అంతా కూడా సిద్ది ఆస్కారం ఉంటుంది కానీ మీ జాతకరిత్యా ఈ గ్రహాలు అంగారకుడు బృహస్పతి మరియు ఇక్కడ శుక్రుడంతా కూడా ఈ యొక్క రంగా ఉండాలి జాతకలిచ్చ కూడా బుధ భగవానుడు కూడా మంచి లాభసాటిగా ఉండాలి మీకంతా కూడా మంచి బలంగా ఉంటే కనుక వ్యాపారంలో మార్పులు జరిగి అఖండమైన లాభాలు సిద్ధించి అదృష్ట యోగం కలిసి వచ్చి మీకంతా కూడా గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది అఖండమైన లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత అక్టోబర్ నెలలో బృహస్పతి మార్పు అతిచారంలో మార్పు వలన ప్రధానంగా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల విశేషమైన రాజయోగం వచ్చే రాశులు ఏంటిదంటే ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల్లో విశేషమైన అంతా కూడా వీటిలకి విపరీత రాజ్యోగం లభిస్తుంది ప్రధానంగా చూసుకుంటే మకర రాశి జాతకులకంతా కూడా విపరీత రాజ్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మాస అంతంలో వీరకంతా కూడా బృహస్పతి సంచారం అంతా కూడా స్థానంలో అంతా కూడా సంచారం జరుగుతుంది అంటే పద్దెనిమిది పద్దెనిమిది తారకులు అంతా కూడా సంచారం జరుగుతుంది కావున మకర రాశి జాతకులకు కూడా అఖండమైన లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది మరియు రెండో రాశి ఏంటిదని చెప్పేసి అంటే ప్రధానంగా చూసుకుంటే కర్కాటక రాశి జాతకులకు కూడా రాశిలో బృహస్పతి సంచారం వల్ల అఖండమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం తీస్తుంది అదృశ్య యోగం కలిసి వస్తుంది మరియు మూడో రాశి అని చెప్పేసి అంటే కుంభరాశి జాతకులకు కూడా అదృశ్యయోగం యోగం ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఈ రాశి వాళ్ళకి మూడు రాశి వాళ్ళకి కూడా అదృశ్యయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా ఈ యొక్క చండీ హోమాది కార్యక్రమాన్ని ఆచరించుకోవడం వల్ల ఈ రాశి వాళ్ళకి అఖండమైన లాభాలు కలిగించడానికి ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ చూసుకుంటే మిథున రాశి జాతకులకంతా కూడా పంచమ స్థానంలో అంగారకుడికి వల్ల మీకు విశేషమైన గృహయోగం సిద్ధించడానికి భూ సంపద లభించడానికి స్థిర ఐశ్వర్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ మరి కన్యా రాశి జాతకులకంతా కూడా చూసుకుంటే శనీశ్వరుడు పూర్వాదుల నక్షత్రంలో మారడం వల్ల మరియు బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల ధనాదాయం పెరుగుతూ ఉంటుంది స్వల్పంగా పెరుగుతూ ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన పెరుగుతూ ఉంటుంది అదృశ్యం కలిగి వస్తుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం అగ్నికి నవధాన్యాలు సమర్పిస్తూ ఉండడం వల్ల నవగ్రహాల అనుగ్రహం వేరకంతా కూడా జీవన విధానం ఉంటుంది కావున నవగ్రహ దేవతలకు ప్రీతికరంగా అగ్నికి నవధాన్యాలు సమర్పిస్తూ ఉండాలి తద్వారా రాజయోగం తిస్తుంది అదృష్టయోగం కలిసి వస్తుంది ఈ యొక్క సింహరాశి జాతకులకంతా కూడా చూసుకుంటే ప్రతినిత్యం కూడా ఎవరైతే కనుక అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి మీరంతా కూడా ఈ యొక్క ప్రతినిత్యం కూడా మీరు సూర్యగ్రహానికి ప్రీతికరంగా లాభాలు గణించడానికి గోధుమలు దానం చేసుకోవడం వల్ల అదృశ్యయోగం కలిసి వస్తుంది అఖండమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీరామ జయ రామ జై జయ రామ నామాన్ని జపాని ఆచరించాలి శ్రీమాత్రే నమ జపాని కూడా ఆచరించాలి అదృశ్యయోగం కలిసి వస్తుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రే నమ